నమస్తే అండి, welcome to the my channel Andhra Vantalu. ఇప్పుడు మీకు చింతపండు పులిహోర ఎలాగో చూపిస్తానండి. ఇది పక్కాగా టెంపుల్లో మనకి ఇచ్చే ప్రసాదంలా ఉంటుంది. ఇప్పుడైతే పూజలు పునస్కారాలు అంటూ టెంపుల్కి వెళ్తున్నాం, కానీ చిన్నప్పుడు ఆ ప్రసాదాన్ని గురించే కదండి చిన్నపిల్లలు సరదాగా వెళ్ళేది. అంతే టేస్టీగా అంతే కమ్మగా దేవుడు గుళ్ళో చేసే ప్రసాదంలాగా ఎలా చేయాలో కొలతల ప్రకారం మీకు చూపిస్తానండి. పులిహోరని చూసేద్దామండి. ఇప్పుడు పులిహోరలో చివరిగా ఒక పొడి కలుపుతామండి. దానికోసం ఫస్ట్గానే ప్రిపేర్ చేసుకుందాం. పావు స్పూన్ మెంతులు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ పచ్చెనపప్పు అండి. అలాగే కొన్ని మిరియాలు. ఇవి కొంచెం రోస్ట్ అవ్వాలండి, ఆయిల్ లేకుండా డ్రైగా రోస్ట్ చేయండి. కొంచెం రోస్ట్ అయిన తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు వేయండి, మీ కారానికి తగ్గట్టు. ఇది మిక్సీకి సరిపోదు కాబట్టి ఇలా చేస్తున్నానండి. చేసిన తర్వాత ఎలా చేయాలో చెప్తాను. ఒక స్పూన్ మినప్పప్పు అండి, టేస్ట్ చాలా బాగుంటుంది, వేసుకోండి. అలాగే ఒక స్పూన్ నువ్వులు. ఇవన్నీ డ్రై రోస్ట్ చేయాలండి, గుర్తుపెట్టుకోండి, ఆయిల్తో కాదు. అవి చల్లారి పెట్టుకోవాలండి, పక్కన పెట్టేసుకుందాం. ముందు పులిహోర చేయడానికి ఒక అర కేజీ బియ్యం తీసుకున్నానండి. గ్లాస్ ప్రకారం అయితే రెండు గ్లాసులు అయింది, మీకు కేజీల ప్రకారం అయితే అర కేజీ బియ్యం అనమాట. వాటర్కి అయితే కొలత లేదండి, వాచేద్దాం. వాటర్ వేసుకొని ఒక చిటికెడంత పసుపు, ఒక స్పూను ఉప్పు, అలాగే నూనె. త్వరగా మంచిగా మెతుకు మెతుకులా ఉండడానికి ఆయిల్ అండి, ఉప్పేమో చప్పతనం లేకుండా. ఇది ఉడకాలండి రైస్, ఒకసారి మంచిగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది ఉడికేలోగా మనం చింతపండు నానబెట్టుకుందామండి. మనం అర కేజీ బియ్యానికి చేస్తున్నాం కాబట్టి యాభై గ్రాముల చింతపండు అనేది పడుతుంది. అది చింతపండులో ఉన్న పులుపు బట్టి కొంచెం ఎక్కువ తక్కువ అటు ఇటు అవుతుంది, కానీ అర యాభై గ్రాములు కరెక్ట్గా సరిపోతుంది. నానబెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. అంతట్లోకి బియ్యం ఉడికినలే చూస్తున్నానండి. బియ్యం అనేది ఎనభై శాతం ఉడకాలండి, ఒక ఇరవై శాతం ఉడకకూడదు. అది చూడండి ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. అలా వార్చుకున్నాను. రైస్ అనేది అలా వాటర్ అంతా అయిపోయిన తర్వాత పళ్ళెంలో వేసేసుకుందామండి. మీరు అలాగే ఉంచేస్తే కనుక కింద రైస్ అనేది ఉడికిపోతుంది. ఇది మట్టికి చాలా గుర్తుపెట్టుకోండి. పళ్ళెంలో వేసేసుకొని కొంచెం కరివేపాకుని అలా వేడిలో మీరు క్లోజ్ చేస్తారనుకోండి, దాని ఫ్లేవర్ అనేది రైస్కి పడుతుంది. దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక నాలుగైదు స్పూన్ గరిటెలు వేస్తున్నానండి ఆయిల్. మీకు తగినంత వేసుకోండి. పులిహోరకైతే ఆయిల్ ఎక్కువే పడుతుంది, అప్పుడే టేస్ట్ అనమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక గుప్పుడు పల్లీలండి. ఇవి వేగాలండి, కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక క్షణం ఆగి మిగతా వేసుకుందాం. పచ్చెనపప్పు అండి ఒక రెండు స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను, ఆవాలు రెండు స్పూన్లు వేసాను.
జీలకర్ర మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఆప్షనల్ అండి అది. మినప్పప్పు రెండు స్పూన్లు, అలాగే పచ్చిమిరపకాయలు మొత్తం ఐదు వేస్తున్నానండి. చింతపండుల మిగతాయి ఇక్కడ ఒక మూడు వేస్తాను. ఎండుమిరపకాయలు ఒక ఐదు వేసానండి. చూడండి, ఒక మంచిగా కలిపేసుకుందాం. ఇవి బాగా వేగాలి. గుప్పుడంతా కరివేపాకు. చూస్తున్నారు కదా, తాలింపు ఎంత బాగా వేగితే పులిహోర అంత టేస్ట్ వస్తుంది. మంచిగా అంతా వేపుకోండి. చిటికెడంత పసుపు అండి, అలాగే చిటికెడంత ఇంగువ. పసుపు అనేది లాస్ట్లో వేసుకుంటే కలరు బాగుంటుంది. ఇప్పుడు ముందు వేసేసుకుంటే మీకు మాడిపోయినట్టు అయిపోతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇదంతా బాగా కలిసాక దాకా ఒక రెండు నిమిషాలు కలిపేసుకొని తీసుకెళ్ళి మొత్తం అంతా రైస్లో వేసేసుకుందామండి. మనం చింతపండు ఉడకపెట్టుకునేలాగా ఈ దీన్ని రైస్తో మనం అలా క్లోజ్ చేసేస్తే దాని ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి మంచిగా పడతాయి అన్నమాట. ఇది ఒక టిప్ అండి, ఫాలో అవ్వండి. వెంటనే కలపొద్దు, అలా కప్పి పెట్టండి. ఇప్పుడు అది కూడా పక్కన పెట్టేసుకొని, నేను ఆల్రెడీ చింతపండు చూపించాను కదండి, అది గుజ్జు తీసుకుని ఉంచుకున్నాను, నాకు అంత వచ్చింది. కొంచెం చాలా తక్కువ ఆయిల్ వేసుకొని చింతపండు గుజ్జు కూడా వేసుకొని ఒక చిన్న బెల్లం ముక్క బాగా కూర వేసాను నేను, త్వరగా కరుగుతుందని. అలాగే ఒక స్పూను ఉప్పు కూడా వేస్తాను. పచ్చిమిరపకాయలు రెండు వేసానండి. ఇక్కడ ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకుంటే చిదిగిపోయి కారం ఎక్కువ అవుతుందని చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇక్కడ తక్కువ వేసుకొని తాలింపులు ఎక్కువ వేసుకోండి, లేదంటే ఇక్కడ ఎక్కువ వేసుకున్నా నో ప్రాబ్లం. పిల్లలు ఉన్నప్పుడు ఇలా వేసుకుంటే మనకి కొంచెం వాళ్ళ కారం ఎక్కువ వెళ్ళకుండా ఉంటుంది అనమాట. చింతపండు ఎక్కడి వరకు ఉడికించాలన్న చిన్న క్లిప్ మిస్ అయిందండి, మీకు ఇందులో వేసేటప్పుడు చూపిస్తాను. మీకు ఆయిల్ అనేది సపరేట్ అయిపోయి అది బాగా దగ్గరికి అయిపోవాలి, అప్పుడే పులిహోర తడిగా ఉండకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం వేసిన గుళ్ళు అవి తాలింపు అంతా మంచిగా కలిపేసుకుందామండి. కప్పి పెట్టాం కదా, కలిపేసుకున్న తర్వాత ఈ చింతపండు గుజ్జుని వేసుకోవాలి. చూసారా ఎంత చిక్కగా దగ్గరగా అయిందో. నేను చేసి వేసే చింతపండు అయితే మొత్తం పట్టేస్తుందండి కరెక్ట్గా. మీకు పులుపుని తినే వాళ్ళు ఇష్టాన్ని బట్టి కొంచెం అటు ఇటుగా తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. చూడండి, వేసి మంచిగా కలిపేస్తున్నాను. పులిహోర ఎప్పుడు కూడా గరిటతో ముందు వేడిగా ఉన్నప్పుడు కలుపుకున్న తర్వాత చేతితో కంపల్సరీ కలుపుకోవాలండి, అప్పుడే టేస్ట్. నేను వేపుకున్నాం కదండి, దాంట్లో ధనియాలు వేయడం మర్చిపోయాను, మీరు వేసుకోండి. నేనైతే వేపి పొడి చేసింది ఉంటే అది వేస్తున్నాను. ఇప్పుడు అవి చల్లారిపోయినాయి కాబట్టి మిక్సీ కొట్టేసుకుంటున్నాను. ఒక్కసారి కొంచెం కొత్తిమీర కూడా వేసి కలుపుకుంటున్నానండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొత్తిమీర వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి, అది చాలా నాకైతే చాలా ఇష్టం. మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అది మిక్సీ కొట్టేసి కొంచెం ఉప్పు కూడా తక్కువ అయిందండి. నేను ఈ టైంలోనే మీరు కలుపుకోవాలి, తక్కువ అయితే ఒకసారి చూసుకొని కలుపుకోండి. పులిహోరలో పొడి చేస్తాను కదండి, ఇది అర కేజీ బియ్యం కాబట్టి స్పూన్నర పొడి అనేది పడుతుందండి, అది కరెక్ట్గా సరిపోతుంది అర కేజీ బియ్యానికి. వేసుకొని కలుపుకోండి. టేస్ట్ ఖచ్చితంగా మీకు టెంపుల్లో తిన్నామా ఇంట్లోదేనా అన్న డౌట్ వస్తుంది, అంత బాగా వస్తుందండి. నేను నమ్మకం ఇస్తున్నాను, చాలా బాగా కుదిరింది కూడా పులిహోర అనేది. ప్రసాదంగా చేసేది ఎప్పుడు కూడా బాగుంటుంది. ఇలా ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మనకి పులిహోరలో చాలా రకాలు ఉన్నాయండి, కానీ చింతపండు పులిహోరకు ఉన్న ప్రాధాన్యత వేరు కదా. మన తెలుగు వారిలో ఎక్కువగా ప్రతి పండగకి ఏ స్వీట్ మిస్ అయినా ఏది అటు ఇటు అయినా కానీ పులిహోర అనేది కంపల్సరీ చేస్తాము. ఎందుకంటే ఆ పులిహోరకు ఉన్న ఇంపార్టెన్స్ అటువంటిది. దేవుళ్ళకి చాలా ప్రీతికరం, దేవతలకి అమ్మవార్లకి చాలా ఇష్టమైందండి. చాలా ప్రత్యేకమైన గుళ్ళో ప్రత్యేకంగా చేస్తారు, వివిధ రకాలుగా చేస్తారు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.